మీ అందరికీ తెలుసు మీడియా అంటే ప్రధానంగా టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత లైవ్ డిబేట్స్ ద్వారా ఏ కార్యక్రమాన్ని అయినా కూడా ప్రజలకి ఇమీడియట్గా ప్రజల దృష్టికి తీసుకురావడానికి కానీ ప్రజలను అప్రమత్తం చేయడానికి కానీ అన్ని మీడియా ఛానల్స్ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా మీడియా పాత్ర చాలా ప్రధానమైంది అయితే ఈ క్రమంలో ఈ లైవ్ డిబేట్స్లో ఎప్పటికప్పుడు తాజాగా ఉన్నటువంటి ఈ న్యూస్ గురించి విశ్లేషణలు రకరకాలైనటువంటి జర్నలిస్టులందరినీ కూడా తీసుకొని కూర్చొని పెట్టడం మేధావులతో వాటి గురించి చర్చించడం సర్వసాధారణంగా జరిగే అంశం అయితే మనం గతంలో కూడా చూసాం కొన్ని డిబేట్స్ జరిగేటప్పుడు కొంతమంది కొట్టుకోవడం జరుగుతుంది కొంతమంది చెప్పులతో కొట్టిన సందర్భాలు కూడా ఉంటాయి కానీ అక్కడ ఎక్కడో ఒక దగ్గర రేర్ కేసెస్లో జరుగుతాయి ఒక దగ్గర సమస్య వచ్చిందని ఇల్లు తగలు పెట్టుకోం ఎలుకుందని అలానే ఇట్లా చాలా వరకు మనం ప్రజల్ని అప్డేట్ చేయడం కానీ అప్రమత్తంగా ఉంచడంలో మీడియా పాత్ర అత్యంత ప్రధానమైంది అని మన అందరికీ తెలుసు ఈ క్రమంలో అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు కూడా ఉంటాయి వాటిని మనం సరిచేసుకుంటూ ముందుకెళ్ళే పరిస్థితిలోనే ఎప్పుడు కూడా సమాజంలో మనం గమనిస్తాం అయితే మూడు రోజుల క్రితం ఆరో తారీఖున జరిగినటువంటి ఒక సంఘటన అత్యంత దురదృష్టకరమైందని నేను మీ దృష్టి కూడా తీసుకొని వస్తూ ఉన్నాను ఒక ఛానల్లో సాక్షి ఛానల్ దాంట్లో ఒక లైవ్ డిబేట్ జరిగేటప్పుడు ఒక సీనియర్ రిపోర్టర్కి కృష్ణం రాజు అనే ఇంకొక అనలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ మీ అందరికి కూడా తెలుసుంటుంది అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక సంభాషణ డెక్టన్ క్రానికల్ అనే పత్రికలో ఒక రిపోర్ట్ వచ్చింది ఈ రిపోర్టు రెండవ తారీఖున వచ్చింది ఏమని వచ్చింది కర్ణాటక ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర ఢిల్లీ తెలంగాణ లీడ్ ఇన్ ఫిమేల్ సెక్స్ వర్కర్ నెంబర్స్ అని భారతదేశంలో కర్ణాటక టాప్ పొజిషన్లో ఉంది ఆంధ్రప్రదేశ్ రెండో పొజిషన్లో ఉంది అని డెక్కన్ క్రానికల్లో ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది అంటే ఇక్కడ సెక్స్ వర్కర్స్ కొంచెం ఎక్కువగా ఉంటున్నారు దీన్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది దీంట్లో ఉన్నటువంటి సారాంశం దీన్ని గురించి అక్కడ ప్రస్తావిస్తూ రాజ్ అనే రిపోర్టర్ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇది మిగతా అధికార పార్టీ ఎవరైనా కూడా మన రాష్ట్రం గొప్పగా ఉంది బ్రహ్మాండంగా ఉంది అని చెప్పే పరిస్థితులతో పాటు ఇటువంటి వాటి మీద కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అనే పదాన్ని ఆయన మాట్లాడటం కూడా జరిగింది ఈ మాట్లాడేటప్పుడు కృష్ణంరాజు అనే వ్యక్తి మాట్లాడేటప్పుడు కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్ అక్కడే ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ ఆయన్ని నివారించారు సో ఇలాంటి పదాలు మనం మాట్లాడడం మనకు అంత గౌరవంగా ఉండదు అని చెప్పి నివారిస్తూనే ఉన్నారు అయినా కూడా దాన్ని ఆయన చెప్పాలనుకున్నది కంప్లీట్ చేసినది కూడా మనం గమనించినాం అయితే ఇవి అక్కడక్కడ కొన్ని దొబ్బలు జరుగుతాయి ఆ తర్వాత రిపోర్టర్స్ కూడా కొంత చెప్తారు ఇలాంటివి జరగడం దురదృష్టం అని కూడా చెప్తారు దీన్నే వైఎస్ఆర్సీపీ కూడా ఈ ఇష్యూని ఖండించడం కూడా జరిగింది ఈ విధంగా మాట్లాడడం కూడా ఒక పత్రికలో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ అయినా కూడా వైఎర్సీపీ ఎప్పుడూ కూడా ఒక గౌరవంగా ఉండేటువంటి ఒక పార్టీ మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి ఒక పార్టీ కాబట్టి ఇమిడియట్ గా దాన్ని ఖండించడం కూడా జరిగింది అయితే దీన్ని బేస్ చేసుకొని ఇట్లాంటి అంశాలు ఎన్ని జరగలా ఎంతమంది ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం కదా మరి ఆరో తారీఖున లైవ్ డిబేట్లో ఈ డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి అంశం గురించి కృష్ణం రాజు గారికి కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్ కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ బేస్ చేసుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే ఏడవ తారీఖున టీడీపీ సోషల్ మీడియా ప్రజల్ని రెచ్చగొట్టాలా ప్రజల్లో ఈ వీటన్నింటి కూడా ఒక డైవర్షన్ తీసుకురావాలా ఏదైతే ఈ మధ్య జరుగుతున్నటువంటి ఈ అక్రమాలు